హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు రాజమౌళి సినిమాలకు ఎంత క్రేజ్ ఉందో అప్పట్లో కోడి రామకృష్ణ సినిమాలు కూడా అంత క్రేజ్ ఉండేది. ఆయన దర్శకత్వం సినిమా వస్తుందంటే చాలా ప్రేక్షకుల్లో తెలియని ఆసక్తి నెలకొనేది. ఎన్నో వైవిధ్యమైన సినిమాలు తెరకెక్కించిన టాప్ దర్శకుడిగా మారారు కోడి రామకృష్ణ. అప్పట్లోనే ఆయన సోషల్ ఫ్యాంటసీ సినిమాలు తెరకెక్కించి ప్రేక్షకుల్ని అలరించారు. ఇక కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన సూపర్ హిట్ సినిమాల్లో దేవుళ్ళు సినిమా ఒకటి. రెండు వేలలో వచ్చిన ఈ సినిమా ప్రేక్షకుల్ని విపరీతంగా ఆకట్టుకుంది. మాస్టర్ నందన్, బేబీ నిత్య ప్రధాన పాత్రలో నటించారు. ఇద్దరు చిన్నారులు తల్లిదండ్రులకి చెప్పకుండా పుణ్యక్షేత్రాలు ఎలా తిరిగారు, వారికి దేవుళ్ళు ఎలా సాయం చేశారనే కథతో ఈ సినిమా తెరకెక్కింది. ఇక ఈ సినిమాలో నటించిన చిన్నారులు బేబీ నిత్య ఇప్పుడు ఎలా ఉందో తెలుసా? అప్పటి ఈ చిన్నది ఇప్పుడు హీరోయిన్ గా మారింది. తన అందాలతో ఆకట్టుకుంటుంది ఈ బ్యూటీ. చైల్డ్ ఆర్టిస్ట్ గా పలు సినిమాల్లో నటించిన nithya shetty ఆ తర్వాత హీరోయిన్ గా కొన్ని సినిమాల్లో నటించి మెప్పించింది. నువ్వు తోపురా, పిట్టకథ, వాంటెడ్, పండుగాడు లాంటి సినిమాల్లో నటించింది ఈ చిన్నది. ఇక సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటుంది ఈ అమ్మడు. తన అందాలతో కవ్విస్తుంది nithya shetty. క్రేజీ ఫోటోలు, అదిరిపోయే వీడియోలు షేర్ చేస్తూ అభిమానుల్ని ఆకట్టుకుంటుంది nithya shetty. సోషల్ మీడియాలో ఈ చిన్నది పోస్ట్ చేసే ఫోటోలకు విపరీతమైన క్రేజ్ ఉంది. అందం, అభినయం ఉన్న ఈ బ్యూటీకి ఆఫర్స్ మాత్రం పెద్దగా రావడం లేదు. సాలిడ్ ఆఫర్ కోసం ఎదురు చూస్తుంది ఈ అమ్మడు. ఇది ఫ్రెండ్స్ nithya shetty ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్. తను చైల్డ్ ఆర్టిస్ట్ గా ఎన్నో విజయాలు సాధించింది. అలానే హీరోయిన్ అయిన తర్వాత ఇంకా సరైన సూపర్ హిట్ లేక చాలా అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంది. చూద్దాం ఫ్రెండ్స్, తను మళ్ళీ హీరోయిన్ గా ఒక మంచి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి మంచి లైఫ్ లో సక్సెస్ కావాలని కోరుకుందాం. అలానే ఆ, ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో మన potticitralu YouTube ఛానల్లో వస్తూ ఉంటాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ, అలానే మనది త్వరలోనే ఒక షార్ట్ ఫిలిం వస్తుంది ఫ్రెండ్స్, ప్రియా వస్తున్నావా, అది సుభాష్ క్రియేషన్స్ లో అవైలబుల్ గా ఉంటది ట్వంటీ థర్డ్ నుంచి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోస్ ఎలా అయితే చూస్తున్నారో ఆ వీడియో కూడా చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you friends, ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.